ఒక మెడిసిన్, ఒక ఇంజెక్షన్ కానీ మెడిసిన్ కానీ లేకపోతే ఒక మందు కానీ దాని వాల్యూ మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఒక ఇంజెక్షన్ కానీ మెడిసిన్ డోలో సిక్స్ ఫిఫ్టీ లేకపోతే అలా కొన్ని కొన్ని రోగాలు వచ్చినప్పుడు ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు కదా, దాని వాల్యూ మనకి ఎప్పుడు తెలుస్తుంది? దాని విలువ అది అంత పవర్ఫుల్ జబ్బు చేసినప్పుడు. అంటే పలానా ఇంజెక్షన్ తీసుకొచ్చి ఇది ఇంజెక్షన్ చెప్తే నార్మల్గా వింటారు, కానీ ఇది ఒక డెంగ్యూ ఫీవర్ని తీసేస్తుంది లేకపోతే చాలా భయంకరమైన రోగాన్ని తీసేసే ఇంజెక్షన్ అని చెప్తే మనం దాన్ని చాలా వాల్యూ ఇస్తాం, విలువ ఇస్తాం కదా. అంటే అంద దాని విలువ మనకి అర్థమవుతూ ఉంటుంది. అలానే యేసు ప్రభు యొక్క ప్రేమ లేకపోతే యేసు ప్రభు చేసిన త్యాగం అనేది, ఆయన చేసినటువంటి ఒక గొప్ప ఆ సాక్రిఫైస్ అనేది అది ఎంత వాల్యుబుల్ మనకి ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, బేసిక్గా మనం తెలిసింది మనకి పాపము, పాపం ద్వారా వచ్చినటువంటి శిక్ష, దానికి ప్రాయశ్చిత్తంగా దేవుడు చేసినటువంటి త్యాగం అవన్నీ కూడా చూడవచ్చు. మనుషులందరి యొక్క సమస్యలకి మన సమస్యలన్నిటికీ కారణం, మూల కారణం ఒకే ఒక కారణం పాపమని మనం అర్థం చేసుకోగలిగితే, పాపం ఒకటే, పాపం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, పాపం ద్వారానే ఎంత కూడా ఈ శ్రమలు, ఇబ్బందులు, ఈ ఘోరాలు, నేరాలు బయట చూస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా ఒక్కటి ద్వారానే జరుగుతుందని మనం అర్థం చేసుకోగలిగితే యేసుక్రీస్తు ప్రభువారి ఒక్క మరణం ద్వారా, ఒక బలి ద్వారా ఇది పాపానికి ప్రాయశ్చిత్తం, మనకందరికీ పాప విమోచన, పాప క్షమాపణ వస్తుందని అర్థం చేసుకోగలుగుతాం. ఈ సమయంలో మా రోమీయులు రాసిన పత్రిక నుంచి కొన్ని విషయాలు మనం చదువుతూ ఇక్కడ నుంచి కొన్ని తెలుసుకుందాం. రోమీయులు రాసిన పత్రిక రాసింది ఏంటంటే అపోస్తలుడైన పౌలు గారు రాశారు. ఈ పత్రికల నుంచి మెయిన్గా ఆయన చెప్పేది ఏంటంటే విశ్వాసం గురించి, విశ్వాసం ద్వారా మన రక్షణ పొందుకున్నాం కదా, విశ్వాసాన్ని జీవితాన్ని బట్టి చెప్తూ చెప్తూ వస్తాడు. దీనిలో మనకి ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సిన కొన్ని విషయాలు మనం చూద్దాం. మొదటగా చూసినట్లయితే రోమీయులు రాసిన రోమీయులు రాసిన పత్రికలో మొదటి భాగంలో కొద్దిగా మనకి ఇంట్రడక్షన్ ఉంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్తే నీతీకరణ, నీతి ఒక వ్యక్తిని అనీతిమంతుడైన వ్యక్తిని నీతిమంతుడిగా మార్చబడడం అనేది ఏ విధంగా జరిగిందో, అది ఏ విధంగా ఇక్కడ దాన్ని అక్కడ పెట్టడం జరిగిందో అక్కడ మనకి గమనించవచ్చు. తర్వాత నీతీకరణ ఏ విధంగా వివరించడం జరిగిందో ఈ బుక్లో మనం చూడవచ్చు. నీతి నీతిమంతునిగా మార్చడం, ఒక వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని నీతిమంతునిగా ఎలా మారగలుగుతాడు, అది ఏ విధంగా సాధ్యపడుతుంది అనే విషయాన్ని ఇక్కడ వివరించడం మనం చూస్తాం. ఆ ఈ యొక్క విషయంలో అంటే మూడో అధ్యాయంలో నీతి గురించి మనం చూడవచ్చు. నాలుగో అధ్యాయంలో అబ్రహాం గారిని చెప్తూ అబ్రహాం గారి ద్వారా ఆ నీతి మా నీతి అనేది ఎలా ఆపాదిస్తూ ఆపాదించబడుతుందని ఆ వివరణ చూడవచ్చు. అదే అధ్యాయం ఐదో అధ్యాయంలో ఏంటంటే ఆదాము ఆదాముని బేస్ చేసుకొని ఆదాము గురించి చెప్తూ ఒక నీతిని ఏ విధంగా ఒక వ్యక్తికి ఆపాదించడం, ఆ విషయాన్ని వివరించడం మనం గమనించ గమనిస్తూ ఉండవచ్చు. ఇంకా మనం చూస్తూ ఉంటే ఇక చాప్టర్లో అధ్యాయంలో మనం గమనించేది ఏంటంటే ఆ పాపం ఇక దోషం, పాపం, లేకపోతే ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. బైబిల్లో మొత్తం చూసినట్లయితే అరవై ఆరు పుస్తకాల్లో పంత పదకొండు వందల ఎనభై తొమ్మిది చాప్టర్స్లో అధ్యాయాల్లో మొదటి అంటే ఈ రెండు బుక్స్లో కూడా మొదటి రెండు అధ్యాయాలు అంటే ఆది కాండం ఒకటి రెండు అధ్యాయంలో, చివరి రెవల్ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు అధ్యాయంలో పాపం గురించి ఉండదు, పాపం గురించి ఉండదు. కానీ మిగతా అన్ని అన్ని ప్లేస్లలో మనం పాపం గురించి, తర్వాత రక్షణ గురించి, తర్వాత విమోచన గురించి, వీటన్ని గురించి చెప్తూ చెప్తూ ప్రస్తావిస్తూ అనే విషయం మనం గమనించవచ్చు. అంటే పాపం గురించి ఎంతగా ఇది చెప్పబడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అంత దాని గురించి సబ్జెక్ట్ చాలా పెద్దది. ఎందుకోసం అంటే ఒక్క పాపం ద్వారా ఎన్ని అనర్థాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు జరుగుతున్నాయో మనం చూడవచ్చు. వయస్సు తెలియకుండా, లేకపోతే వరుసలు తెలియకుండా, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళని చంపేయడం, లేకపోతే తల్లిని చంపేయడం, నేరాలు, ఘోరాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా కేవలం పాపం ద్వారానే. ఇప్పుడు సినిమాలో మనం చూస్తూ ఉంటాం, ప్రేరేపించబడడం, వాటి ద్వారా కోపం కానీ, లేకపోతే లస్ట్ అవి తెచ్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. బయట రేపులు, మర్డర్లు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అవి పాపం ద్వారా ఒక వాళ్ళు ప్రేరేపించబడుతున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఒకే ఒక కారణం ఏంటంటే పాపము. పాపం ద్వారా ఏదో చిన్నగా చిన్న చిన్న లాస్ లేకపోతే చిన్న చిన్న నష్టాలు జరగ జరగడం కాదు, చాలా అతి భారీ మూల్యం అటువంటి గొప్ప నష్టాలు జరుగుతూ ఉన్నాయి. అల్టిమేట్గా ఏంటంటే పాపం ద్వారా చనిపోయి నరకానికి వెళ్తున్నారు. ఆ పాపం గురించి ప్రస్తావన మన యొక్క రోమీయులకు రాసిన పత్రికలో మనం చూడవచ్చు. ఇక్కడ మూడు భాగాలుగా మనం ఇక్కడ గమనించవచ్చు ఈ రోమీయులకు రాసిన పత్రికలో. మొదటి ఏంటంటే అన్య జనులు చేసిన నేరాల గురించి, దోషాల గురించి ఇక్కడ ప్రస్తావించడం చూడవచ్చు. ఇంకా యూదుల్ని బేస్ చేసుకుంటూ వాళ్ళు చేసిన నేరాలని రెండో అధ్యాయంలో మనం చూడవచ్చు. ఇంకా అట్లా లోకంలో ప్రతి అందరూ కూడా చేసినటువంటి ఆ పాపాలు, వాళ్ళు చేసిన తప్పులు ఏంటి, అది ఏ విధంగా ఉన్నాయి, ఆ దోషాలు ఏ విధంగా ఉన్నాయని ఇక్కడ మనం చూడవచ్చు. మనం ఎగ్జాంపుల్ చూసినట్లయితే మూడు పదకొండులో నీతిమంతుడు లేడు, ఒక్కరు లేడు, గ్రహించేవాడు ఎవడూ లేడు, దేవుని వెతుకువాడు ఎవ్వరు లేరు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పని పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడే లేడు. వారి గొంతుక తెరిచి సమాధి, వారి గొంతుగా తెరచిన సమాధి, తమ నాలుకలతో మోసం చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషం ఉన్నది, వారి నోటి నుండి శపించుటయు పగయు. ఇలా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే పాపాన్ని ఇలా చూసుకుంటూ పోతే చాలా విషయాలు ఈ మూడు అధ్యాయాలు మనకి ఒక మూడు సంవత్సరాలు కూడా సరిపోదు, అంత పెద్ద సబ్జెక్ట్ ఇది పాపం గురించి మనం అర్థం చేసుకోగలిగితే. అటువంటి ఆ దారుణమైన పరిస్థితి మనిషిది, నీది నాది ఒకప్పుడు. మనం అర్థం చేసుకోవచ్చు మన పరిస్థితి ఎటువంటిదో. అందుకనే ఇంత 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 దారుణమైనటువంటి పాపం నుంచి విడుదల పొందుకోవాలంటే, ఇంత కఠినమైన శిక్ష నుంచి మనం విడుదల పొందుకోవాలంటే ఏదో చిన్నగా ఏదో చేసినా, లేకపోతే ఒకరు డబ్బులు ఇచ్చినా, ఇది ఇచ్చినా, ఏది ఇచ్చినా సరిపోదు. దానికి ఎంతో వెలగల, ఎంతో విలువైనది కావాలి. ఆ విలువైనది కేవలం ఎవరికి ఎవరి దగ్గర ఉందంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరే.
అది దాన్ని మనం వివరించలేం, అది మనకి అది ఇంపాసిబుల్ అనమాట. దేవుని ప్రేమను ఇంకా మనం అర్థం చేసుకోలేం. ఆయన తన కుమారుని ఇచ్చేశాడు, మన కోసం ప్రాణం పెట్టడానికి వెనుకాల లేదు అని గమనించినప్పుడు అది మనకి ఊహకు అందదన్నమాట. అటువంటి గొప్ప త్యాగాన్ని దేవుడు మనకి మనకు చేశాడు. తన ప్రియ కుమారుని మన కోసం బలర్పించి ఒక గొప్ప ప్రేమను కనపరిచాడు. దాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి thanks చెప్పుకోవాలి. ఇవన్నిటి కూడా మనం గమనిస్తూ ఉంటా అంటే ఇక ఈ పత్రికలో వాళ్ళు చెప్తూ, పౌలు గారు చెప్తూ చెప్తూ విషయాన్ని కోట్ చేసుకుంటూ వస్తారు. ఇలా ఇలా పాపం గురించి మనం చూస్తూ ఉంటే వీటి గురించి ఇంకా ప్రస్తావన ఓల్డ్ టెస్టిమెంట్లో వాటిల్లో బయటలో చాలా ఉంటుంది. అలా కొన్ని పదాల గురించి చెప్తా ఉంటారు. హమర్షియాలజీ ఉంటుంది, అంటే పాపం గురించి స్టడీ చేసే శాస్త్రాన్ని హమర్షియాలజీ అంటారు. అలా పాపాన్ని పాష, అబర్, అదికియా, అపతోనియా, అసబియా, అగ్నోనియా అనే చాలా పదాలు ఉన్నాయి. వీటన్నిటికి కారణం ఏంటంటే తిరుగుబాటు చేయడం, అతిక్రమం చేయడం, ద్రోహం చేయడం, తర్వాత ఆజ్ఞని ఉల్లంఘించడం, దేవుడు నియమించిన నియమాలను ఉల్లంఘించడం, వాటిని గీత దాటి బయటికి రావడం, అధర్మం, అన్యాయం, ఇవన్నీ కూడా చూసుకుంటూ పోతే పాపానికి ఒక అర్థాలుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇలా ఈ విధంగా మనం గమనించినప్పుడు ఒకసారి యెషయా యాభై మూడుకి వచ్చినట్లయితే, యెషయా యాభై మూడు చదవండి, యాభై మూడు అధ్యాయం తొమ్మిది ఐదో వచనం. మన అతిక్రమలను బట్టి అతడు గాయపరచబడెను. అంటే మనిషి చేసిన పాపం అంటే దానికి అర్థం తెలుసుకున్నాం, అతిక్రమము, గీత దాటడము, ద్రోహము, తర్వాత తిరుగుబాటు చేయడం, ఇలా అతిక్రమం గురించి మనం చూసాం. అంటే మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను. మనం చేసిన పాపానికి, మనం చేసిన దోషాలకి, మనం చేసిన అతిక్రమానికి దేవుడు గాయపరచబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనకు బదులుగా గాయపరచబడ్డాడు. ఇక్కడ అతిక్రమాన్ని కూడా లేదు, యతి అక్రమాన్ని లేదు. మన అక్రమాన్ని విన్నాం కదా, అతిక్రమ అంటే అతి ప్లస్ అక్రమ. ఎంత దారుణమైనటువంటి పాపాలు చేస్తూ వచ్చ వచ్చామో మనం గమనించవచ్చు. ప్రతి మనిషి కూడా దారుణమైన పాపాలు చేస్తారు కాబట్టి ఆ యొక్క పాపాలను బట్టి యేసుక్రీస్తు ప్రభువారు అంత దారుణంగా ఆయన హింసింపబడడం జరిగింది. ఆయనకి స్వరూపం లేదు, ఆయన చూడనల్లని వాడుగా ఉన్నాడు, లేకపోతే ఆయన మెత్తబడిన వాడుగా ఉన్నాడు, వ్యసనం వహించను, బాధింపబడిన వాడుగా ఉన్నాడు, ఆ శ్రమనుంది, బాగా ఉమ్ము వేసుకోవడం, ఆయన ఉమ్ము వేయించుకునే విధంగా నోరు తెరవకుండా అలా దారుణంగా దేవుడు శిక్ష అనుభవించాడు. ఎందుకంటే అంత దారుణమైన పాపాలు మానవాళి అందరు కూడా చేశారు. ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఇంతటువంటి శిక్షని ఒప్పుకోవడం కోసం ఆయన ఏం ఆయన చేసింది, ఏం దేవుణ్ణి ప్రేరేపించింది, ఏం బలవంతం చేసింది? ఆయన ప్రేమ. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి తన ప్రేమను స్థితిలో చూపించాడు. ఏదో నోటి మాటతో చెప్పేసి దాంతో ఉండేది కాదు. మీరు పాపం చేశారు, మీ పాపం ద్వారా మీకు వచ్చేది నరక శిక్ష. అది ఎలా ఉంటుందని మీరు అది ఊహించలేరు. ఇప్పుడు మనకి ఇక్కడ గాలి అంతగా బాగుంది, బాగా అనిపిస్తుంది గాలి. ఏసీ ఉంటే ఇంకా చాలా బాగా కూల్ ఉంటుంది. ఏసీ ప్లేస్లో తీసేసి మంట పెడితే, ఒక పెద్ద మంట లేకపోతే అగ్ని పెట్టేసి అలా పెడితే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక ఊహించండి ఒకసారి. అంటే మనం చేసిన పాపానికి శిక్ష అది.
దేవుడు ఎంతో ప్రేమతోటి ఎంతో మన మనుషుల్ని సృష్టించి తన చేతులతో తన స్వరూపమందు చెక్కుకొని మంచిగా ఆ చేసి పెట్టాడు. మనిషిని సృష్టించక ముందు, ప్రతి మనిషిని తయారు చేయకముందే లోకంలో కావాల్సిన ఫుడ్ కానీ, ఆహారము, నీళ్లు, సౌకర్యాలు, చెట్లు అవన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా డిజైన్ చేసి భూమిని సృష్టించి పెట్టాడు. తర్వాత చివరన మనిషిని సృష్టించి ఆ చివరికి తోడు కావాలని అవ్వని సృష్టించడం కానీ, ఒకరికొకరికి తోడు కావాలన్నా ఇలా అన్నీ చేసి పెట్టినప్పుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి మొత్తం స్పాయిల్ చేసుకున్నాడు, మొత్తం నాశనం చేసుకున్నాడు మనిషి. పాపం చేసి దేవుడు పెట్టిన ఆజ్ఞను అతిక్రమించి అతిక్రమాలు చేసి దేవుడు ఆజ్ఞను ఉల్లంఘించి దేవునికి కోపం తెప్పించి మనిషి పాపం చేశాడు. కోపం తెప్పించలా దేవుడు పాపం చేశాడు. ఆ పాపానికి ఇప్పుడు మళ్ళా పాపం తీసుకోవాలి లేకపోతే బయటపడాలంటే మనిషి వల్ల కాదు. గుంటలో ఉన్న వారందరూ గుంటలో ఉన్న వ్యక్తి గుంట నుంచి బయటికి రాలేడు కదా, స్పైడర్ మ్యాన్ కాదు కదా. ఎలా రాగలుగుతాడు? పాపం చేసిన వ్యక్తి పాపం నిండిపోయింది, ఒళ్ళంతా పాపమే, నోరంతా పాపమే. మనం ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నాం, రేపు పొద్దున మన మాట ఎలా ఉంటుందో మనకి అర్థం చేసుకోవచ్చు. మనం ఎటువంటి దారుణమైనటువంటి పాపస్థితిలో ఉండేవారము. అటువంటి పాపస్థితిలో ఉన్న వ్యక్తి అందరూ కూడా విడిపించబడాలంటే, విమోచన పొందుకోవాలంటే, తను నీతిమంతుడిగా మార్చబడాలంటే పరలోకానికి అర్హులు నీతిమంతులు మాత్రమే, పరిశుద్ధులు మాత్రమే. మనం పరిశుద్ధత మనకు లేదు, నీతి మనకు లేదు. సో యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నీతిని ఆపాదించడం జరిగింది. అది ఏ విధంగా ఆపాదించబడడం రోమాపత్రిక చదువుతుంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన వల్ల ఏది కాదు, మన వల్ల మెరిట్ అది ఏది కాదు, మనం ఏదో చేశామని కాదు, క్రియల ద్వారా రక్షణ అని చెప్తూ ఉంటారు, అస్సలు కాదు, అది మన వల్ల కాదు, మన పాపాన్ని మనం తీసుకోలేం కదా. సో దేవుడే ఈ విషయంలో జోక్యం చేసుకొని చేయాలి. కాబట్టి దేవుడే వచ్చి చేశాడు. మనకు అత్యమ అత్యంత అవసరమైనది ఏంటంటే మన పాప విమోచన. దానికి యేసుక్రీస్తు ప్రభు తన రక్తాన్ని చిందించడం జరిగింది. మనిషికి ఉన్న అత్యంత అవసరం ఏంటంటే ఆహారం కాదు, అత్యంత అవసరత ఆ గ్రామంలో వాళ్ళకి ప్రొటెక్షన్, దయ్యం నుంచి కాపాడడం అది కాదు, పాపం నుంచి విడుదల, పాపం నుంచి విమోచన. దానికి కావాల్సినటువంటి పరిశుద్ధ రక్తాన్ని చిందించి మాత్రం చిందించింది ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆ దేవుని బట్టి మనం ఎంతగానో thanks చెప్పుకోవాలి. ఆయన జోక్యం చేసుకొని మన కోసం ప్రాణం పెట్టి మన మనల్ని ప్రేమించి చనిపోయి తిరిగి లేచినటువంటి ఏకైక దేవుడు మన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ పాపానికి రావాల్సిన శిక్ష అంతా అంటే మన నరకంలో మనం పెట్టాల్సిన కేక ఆయన వేశాడు. మనం పొందుకోవాల్సిన అటువంటి గాయాలు, మనం పొందుకోవాల్సిన ఉమ్ము, మన మీద వేసుకోవాల్సిన ఉమ్ము కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆ నీ కోసం, నా కోసం, మనందరి కోసం కూడా ఆయన అనుభవించడం జరిగింది. ఎందుకోసం అంటే తండ్రితో మనం కోల్పోయిన సంబంధాన్ని ఆనాడు ఆదాము గారు చేసినటువంటి పాపం ద్వారా మనం ఎలాగైతే పాపం చేస్తూ వచ్చామో, ఆ రోజు ఏ విధంగా ఆయన ద్వారా ఆయన ఆయన చేసినటువంటి పాపం ద్వారా సంబంధం కోల్పోయామో, ఈరోజు కడపటి ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తిరిగి ఆ సంబంధం పొందుకోవడం కోసం ఇటువంటి ఆ గొప్ప ధన్యత మనం పొందుకుని ఉన్నాం. అది కేవలం యేసుక్రీస్తు ప్రభువారి త్యాగం ద్వారానే. అది ఏ విధంగా అయిందంటే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి, ఇటువంటి యోగ్యత అర్హత లేని మనల్ని దేవుడు ప్రేమించాడు.
అదే ప్రేమతోటి దేవుడు మనం సృష్టించాడు. కానీ మనమే దారి తప్పిపోయి గొర్రెల వలె దారి తప్పిపోయి ఆ దేవుడు కాదని దేవుని కోపం తెప్పించి వెళ్ళిపోయి, అయినప్పటికీ తన ప్రేమని ఆపలేదు, కృపని ఇక వద్దులే, ఇక విడిచిపెట్టదలే, తన చావుదని చావాలి అని అనలేదు. అటువంటిది కాదు అగాపే ప్రేమ అంటే. తండ్రి అయిన దేవుని ప్రేమ అంటే అటువంటి ప్రేమ కాదు. విడువని ఎడవ అని గొప్ప దేవుడు మన దేవుడు. అటువంటి గొప్ప ప్రేమను బట్టి మన దేవుని thanks చెప్పుకోవాలి. ఆ ప్రేమకి నిదర్శనం ఏంటంటే శిలువలో మనం చూడవచ్చు యేసుక్రీస్తు ప్రభువారు పొందుకున్నటువంటి ఆ గొప్ప అనుభవించిన గొప్ప శిక్ష. ఆ శిక్ష మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది ఎంత వాల్యుబులో మనం అర్థం, అదని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. అదని అది అంత చాలా గొప్పది, చాలా దేవుడు మన కోసం చేసిన త్యాగం అనేది చాలా గొప్పది. కాబట్టి మనం దాన్ని thanks చెప్తూ దాన్ని మనం స్మర స్మరణ తెచ్చుకుంటూ దేవునికి thanks చెప్తూ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. పరిశుద్ధంగా మనం జీవించాలి. మళ్ళీ ఇంకా పాపం చేస్తూ తప్పులు చేస్తూ ఉంటే మన తండ్రిని దేవునికి కోపం తెప్పిస్తూ ఉంటాం, పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖపరుస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు గాయాల్ని మరలా ఇంకా రేపుతూ వాటిని నొప్పి రేపుతూ అటువంటి స్థితికి మనం అవుతాం. కావున దేవుడు మనం ఏదైనా ఒకవేళ తెలిసి ఏమైనా తప్పులు చేస్తుంటే వాటిని క్షమించమని దేవుని అడుగుతూ పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటూ ఆ దేవుడు చేసిన త్యాగాన్ని స్మరణ తెచ్చుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి మనం కృతజ్ఞతాభావం కలిగి ఉందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక.